Srisailam forest.
Friends, ఈ తుప్పల్లో గమనించండి, ఒక ఎలుగుబంటి అయితే కనిపిస్తుంది చూసారా? నిజంగా మాకు చాలా భయం వేసింది.
అందరికీ welcome to Kbro nature. ఈ రోజు అయితే చూస్తారు కదా వాటర్ అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. ఈ రోజు అయితే మనం హైదరాబాద్ నుంచి శ్రీశైలం అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. శ్రీశైలం హైదరాబాద్ నుంచి శ్రీశైలం వరకు ఎన్నైతే బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయో మధ్య మధ్యలో చాలా మనమైతే బండి ఆపి అక్కడ ఆ లొకేషన్లు అన్నీ షూట్ చేసి ఈ వీడియోలో అయితే తీయబోతున్నాం అనమాట. అలా డిండి డ్యామ్ దగ్గర కూడా ఇప్పుడైతే సండే కాబట్టి చాలా మంది ఎక్కువ ఉంటారు. అలాగే వాతావరణం కూడా కొంచెం కూల్గా ఉంది కాబట్టి ఎక్కువ మంది వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఓకే, అక్కడ కూడా షూట్ చేద్దాము. అలాగే వాటర్ ఎంతవరకు ఉందనేది కూడా చూద్దాము. అంటే వర్షాకాలం కాబట్టి దిండి డ్యామ్ పారే అవకాశాలు కూడా ఉన్నాయి. చూద్దాం పారుతుందా లేదా, ఇంకా వాటర్ ఎంతవరకు వచ్చింది అనేది కూడా చూద్దాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు ఇప్పుడు వరకు లైక్ చేసుకోకపోతే ఒక లైక్ చేసుకొని వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఈ వీడియో చాలా బాగుంది.
సో ఫ్రెండ్స్, ప్రజెంట్ టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. ప్రజెంట్ అయితే పెట్రోల్ అయిపోయింది. ఇప్పుడు మనమైతే పెట్రోల్ వేసుకొని వెళ్ళాలన్నమాట. పెట్రోల్ వేసుకున్న తర్వాత టిఫిన్ తిని మనమైతే దిండి డ్యామ్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా, ఇక్కడ ప్రతి సండే కూడా చేపలు అమ్ముతూనే ఉంటారు. అంటే సండే అనే కాదు, సండే ఎక్కువ మంది టూరిస్టులు అయితే వస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి సండే ఎక్కువ శాతం వీళ్ళకి చేపలు ఎక్కువ పోతూ ఉంటాయి. అలా ప్రతిరోజు కూడా చేపలు అమ్ముతూనే ఉంటారు. ఫ్రెండ్స్ చూసారు కదా, మన అయితే ఇక్కడ గేట్ క్లోజ్ చేసి ఉంది. మనం అటు సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు ఎక్కడికి వచ్చామో తెలుసు కదా, దిండి డ్యామ్ దగ్గరికి అయితే వచ్చాం మనం. అమ్మ బాబోయ్, ఒకసారి బ్యాక్గ్రౌండ్ చూడండి ఎలా ఉందో. ఇదే దిండి డ్యామ్ అన్నమాట. ఇంకా మనం ముందుకెళ్తే వస్తుంది.
అనమాట. ఇక్కడ నుంచి లేక్ చూసినట్టయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ నుంచి ఈ వ్యూ చూడండి, చాలా ప్రతి ఒక్కరికి నచ్చే వ్యూ అనమాట. చూడండి, ఇక్కడ నుంచి లేక్ కానీ అలాగే అక్కడ నుంచి ఆ వ్యూ కానీ చాలా అంటే చాలా బాగా నచ్చింది. కానీ వాటర్ మాత్రం అంత క్లియర్గా లేవు. అలాగే మనకి డ్యామ్ కింద సైడ్ వచ్చేసి లొకేషన్ ఇదనమాట. పచ్చని పొలాలు, వరి పొలాలు, ఇలాంటి కొన్ని పొలాలతో అయితే పచ్చగా కనిపిస్తుంది. ఇక్కడైతే ఇక్కడ ఈ గుడిసెలన్నీ చూశారు కదా, ఈ పందిర్లన్నీ, ఇవన్నీ కూడా వాళ్ళు చేపలు ప్రతి సండే అని కాదు, సండే సండే ఎక్కువ చేపలు అమ్ముతారు. అలాగే మిగతా రోజుల్లో చాలా తక్కువ చేపలు అమ్ముతారు అనమాట.
ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అయితే ప్రజెంట్ దిండి డ్యామ్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. నీరు అయితే చాలా వరకు నిండాలి, ఇంకా డ్యాము డ్యామ్ పై వెళ్ళి నీరు పారాలంటే డ్యామ్ చాలా వరకు ఇంకా నీళ్లు రావాలి. ఇంకా వర్షాలు పెద్దగా లేవు కాబట్టి నీరు అయితే తక్కువ ఉంది. ఇదే నీరు పారుతుంది అనమాట. ఈ కాలువ ఉంది కదా, ఈ కాలువ ఏంటంటే ఈ నీరు అక్కడ మీకు ఒక చూసినట్లయితే ఈ పొలాలు కనిపిస్తున్నాయి చూసారా, అంటే వరి పొలాలు కావచ్చు, మిరప తోటలు కావచ్చు, ఇంకా ఇలాంటి పంట పొలాలకు మొత్తం అన్నిటికి నీరు ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటుంది అనమాట. ఆల్మోస్ట్ వచ్చిన నీరు వచ్చినట్టు వీళ్ళైతే పంపిస్తున్నారు, ఎందుకంటే వర్షాలు ఇంకా ముందుకున్నాయి కాబట్టి వీళ్ళు వచ్చిన నీరు వచ్చినట్టు లైట్గా పంపిస్తున్నారు అనమాట పొలాలకి. అలాగే మరీ అధికంగా వచ్చేసిందంటే మనకి డ్యామ్ పై నుంచి పడుతుంది అనమాట. లేదు ఒక మాదిరిగా వర్షాలు పడి ఒక మాదిరిగా వాటర్ ఉందంటే ఆ వాటర్ని ఇలా పొదుపు చేసుకొని ఈ పొలాలకైతే ఇస్తూ ఉంటారు అన్నమాట. ఇక్కడ ఈ దిండి డ్యామ్ దగ్గర చాలా వరకు చాలా మంది ఈ రైతులు అయితే బతుకుతున్నారన్నమాట ఈ నీరు వల్ల చెప్పాలంటే. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా, ఇదే అనమాట మనకు ఒక గేట్ పారే అంతగా పారుతుంది అనమాట. ఒక చిన్న సైజు గేట్ అనమాట ఇది. అంటే మన శ్రీశైలం డ్యామ్కి జనరేటర్ ఇవన్నీ ఎలా ఉంటాయో ఆ టైప్ ఆఫ్ ఇక్కడైతే నీరు పారుతూనే ఉంటది ఎప్పుడూను. అంటే ఈ వర్షాకాలం మాత్రమే పారుతూ ఉంటది, ఎండాకాలంలో చాలా తక్కువ ఉంటది నీరు. అప్పుడు చాలా పొదుపుగా వాడతారు ఈ నీరుని. ఇక్కడ చూడండి ఎంత బాగా పారుతుందో, ఈ విధంగా అయితే ఉంటది అనమాట. మనం కింద నుంచి కూడా వీడియో తీద్దాము. చూసారు కదా వాటర్ అయితే ఎలా పారుతుందో. ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా, ఇది జనరేటర్ అనమాట.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చూసారు కదా, ఆ వచ్చిన వాటర్ ఇక్కడ ఆపుకొని చుట్టుపక్కల తిరుగుతూ అలా వెళ్తూ ఉంటది అనమాట ఆ కాలువలోకి. అంటే ఒకసారి ఒక వరదలా పెట్టారనుకోండి మొత్తం అంతా తవ్వేస్తుంది కాబట్టి ఈ రకంగా పెట్టారనమాట. ఒకసారి ఇక్కడ నుంచి చూడండి, ఈ మొత్తం ఈ నీరు మొత్తం తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్ళి ఈ కాలువలోకి వెళ్తే వెళ్తుంది అనమాట. ఈ చిన్న కాలువలా ఉంది కదా, ఈ కాలువ నుంచి రైతులకైతే పొలాలకు వెళ్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి అక్కడ టెన్ నైన్ ఎయిట్ ఉంది కదా, అదేంటంటే ఇంకా ఎంతవరకు ఏ లెవెల్లో నీరు ఉందనేది తెలుసుకోవడానికి అనమాట. ఒక జనరేటర్లా పారుతుంది కదా, ఆ పారే దాన్ని తగ్గించి మనకి డ్యామ్ పై నుంచి అయితే వాటర్ వదిలేస్తారనమాట. అంటే అదంతా ఇంకా వేస్ట్ అయిపోయినట్టే వాటర్ మొత్తం. ఆ వేస్ట్ అయిపోయిన వాటర్ ఎక్కడ వదులుతారు అనేది నేను చెప్తాను చూడండి ఇప్పుడు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి వాటర్ అంటే బాగా ఎక్కువైపోయింది, వర్షాలు ఎక్కువ వచ్చేసి అంటే డ్యామ్ పై నుంచి పారుతుంది అనమాట. ఆ పారిన వాటర్ మొత్తం ఇదిగో ఈ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. ఇక ఇక్కడ నుంచి వేస్ట్ వాటర్ అంతా పోతుంది అనమాట. అంటే వాటర్ రైతులకి ఎక్కువైపోయింది ఇంకా తప్పదు, డ్యామ్ పైకి వచ్చేసింది అంటే ఆ డ్యామ్ లెవెల్ ఉంది కదా, ఈ డ్యామ్ లెవెల్ వరకు రైతుల కోసం ఉంచుతారు, మిగతా వాటర్ మొత్తం ఇంకే ఈ వదిలేస్తారు అనమాట ఇట్లా. అప్పుడు ఆ డ్యామ్ పైన ఆ డ్యామ్ పై నుంచి పడిన వాటర్ మొత్తం ఈ ఫ్లైఓవర్ కింద వెళ్ళి ఇలా పోతుంది అనమాట వాటర్ మొత్తం. ఇదన్నమాట. ఇక్కడ చూడండి ఎట్లా ఉండదో. ఒకవేళ వర్షాలు ఎక్కువ వచ్చి వాటర్ ఎక్కువ ఉందంటే చాలా బాగుంటుంది ఇక్కడ. టూరిస్టులు అయితే చాలా మంది వచ్చి ఆగుతూ ఉంటారు. ఈ తర్వాత ఈ సైడ్ మొత్తం ఇది మొత్తం కూడా అన్ని పొలాలే ఉంటాయి, వరి పొలాలు అలాగే మిరప తోట ఇవన్నీ ఉంటాయి అన్నమాట. చూసారు కదా లొకేషన్ చాలా బాగుంది ఇదన్నమాట. వాటర్ పడినప్పుడు పైనుంచి పడినప్పుడు అయితే చాలా అంటే చాలా.
మనం అయితే ఇప్పుడు మునుగనూరులో ఉన్నాం అనమాట. అయితే చాలా మంది మునుగనూరు అంటారు, కానీ ఇది మ్యాప్లో చూస్తే మున్నానూరు అని చూపిస్తుంది. అయితే ఇక్కడ ఎలా అంటే క్యాంపింగ్ వేశారనమాట. ఎవరైతే హైదరాబాద్ నుంచి శ్రీశైలం వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు నైట్ పదకొండు పన్నెండు గంటలకు వచ్చారనుకోండి, ఫారెస్ట్లోకి ఎలో చేయరనమాట. అలాంటి వాళ్ళు ఏంటంటే ఎక్కడ పడుకోవాలి, ఎక్కడ ఉండాలి, రూములు చూస్తే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి కాబట్టి ఇలాంటి క్యాంపింగ్ చేశారు. ఇది ఇంకా ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేస్తే దీని కాస్ట్ అనేది తెలిసేది. అయితే ఓపెన్ చేయలేదు కాబట్టి ప్రజెంట్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. లోపల కూడా అలౌ చేయలేదు, అందుకే బయట నుంచి అయితే షూట్ చేయడం జరిగింది. చాలా బాగున్నాయి, మేము బయట నుంచి చూసినా కూడా మాకు అంతా కనిపించింది. మీకు వీడియోలో అంత క్లియర్గా కనిపించట్లేదు కానీ చాలా అంటే చాలా బాగుంది. వన్ డే బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ, లొకేషన్ అయితే సూపర్.
ఫ్రెండ్స్ మనం అయితే ఫైనల్గా ఫారెస్ట్లోకి అయితే ఎంటర్ అవబోతున్నాం అనమాట. చూసారు కదా, అయితే మనకి సెక్యూరిటీ వాళ్ళు ఆపారు. ఆపి ఇక్కడ ప్లాస్టిక్ అనేది not allowed అని మరి ఎప్పటి నుంచి పెట్టారో తెలీదు.
Not allowed ఎందుకు పెట్టారంటే ఇదిగో ఈ విధంగా అయితే మన వాళ్ళు తాగేసి ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు కాబట్టి ప్లాస్టిక్ అనేది not allowed చేశారన్నమాట. మన మూగజీవాలు ఉంటాయి కాబట్టి అవి ప్లాస్టిక్ తిని చనిపోవడం అనేది జరుగుతుంది అనమాట. అందువల్ల వీళ్ళు ఏంటంటే ప్లాస్టిక్ అనేది not allowed కింద ఒక కొత్త రూల్స్ అయితే తీసుకొచ్చారనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి, ఒక ఎలుగుబంటి అయితే ఈ తుప్పల్లో నుంచి బయటకు వస్తుంది. నిజంగా ఆ ఎలుగుబంటిని చూసినప్పుడు మాకైతే కాళ్ళు చేతులు ఆడలేదనమాట. ఎందుకంటే ఒక యానిమల్ని నల్లమల్ల ఫారెస్ట్లో ఇదే ఫస్ట్ టైం చూడడం అనమాట. నిజంగా ఈ యానిమల్ అంటే ఒక ఎలుగుబంటిని చూస్తేనే ఇలాగ భయపడ్డాం మేము. అదే ఒక చిరుతపులి కానీ ఒక సింహం కానీ మా కంటపడితే నిజంగా మేమేమైపోదామో మాకే తెలియదు. సో ఫ్రెండ్స్, మనమైతే ఫైనల్గా శ్రీశైలం అయితే వచ్చేసాం అనమాట. ఇది లాస్ట్ చెక్ పోస్ట్ అనమాట. ఈ చెక్ పోస్ట్ దాటితే మనకైతే శ్రీశైలం, అదే దోమలపెంట, ఈగలపెంట తర్వాత డ్యామ్ వస్తుంది. డ్యామ్ తర్వాత వెళ్తే మనకి శ్రీశైలం వస్తుంది అనమాట. చూసారు కదా, డ్యామ్ దగ్గర లొకేషన్ అయితే మామూలుగా లేదు. ఇదనమాట ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా day one video ఇది. మనకి డే టూ, డే త్రీ ఇలాగైతే మనకు టెన్ డేస్ ట్రిప్ అనమాట ఇది. ఈ టెన్ డేస్లో టెన్ వీడియోలు వస్తాయి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి. మా వీడియోలు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.